హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతరాజు. మీరు చూస్తున్న చెరువులు వాటి వీడియోలు మనం చాలా రోజులు ఫ్రెండ్స్ మనం లైవ్ పెట్టి అందుకే లైవ్ పెడుతున్నాం. అలాగే కొత్తగా చూస్తున్న మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మనం చిన్నగా ఓకే, మనం చిన్నగా బీట్ కానీ చెట్టు తెచ్చుకుంటే వెళ్దాం ఫ్రెండ్స్. అన్నీ కూడా టైం కూడా అయిపోయింది కదా, 6:10 o'clock అవుతుంది, 6:10 అవుతుంది, 6 దాటింది కదా. ఇంకా మన సూర్యుడు ఇంకా ఉన్నాడు ఇక్కడే. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అలాగే మనం ఇప్పుడు బేట్ కంటే తెచ్చుకుంటూ వెళ్దాం. ఓకే, చిన్నగా బీట్ కాడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఎత్తుకుంటా చిన్నగా ఎత్తుకుని వెళ్ళిపోదాం. మనం పెట్టాం ఫ్రెండ్స్, లైవ్ పెడతాం, కానీ చాలామందికి రీచ్ అవ్వడం లేదు. మనం మొన్న పెట్టాం, బట్ అది ఎక్కువ మంది రీచ్ అవ్వలేదు. ఓకే, బీట్ కడితే బీఎట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, బీఎట్ అయిపోయింది. ఇంకా చిన్నగా A4 చేద్దాం. ఏముందిరా ఈ అద్దాన్ని చూడు, ఏముందిరా ఈ అక్వాకల్చర్ని చూడు, చూస్తున్నా కాదు సబ్స్క్రైబ్ కూడా చెయ్యి. 6:40 కల్లా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి 30 minutes అయింది. ఇలా తగ్గిపోయింది, ఖరాబ్ తగ్గింది. నేను అర్థం మోటార్ ఆన్ చేసాను కూడా, ఎందుకంటే B1లో అంటే మనం చెరువు పెట్టాం కదా, అవి బాగుంది కానీ అవి తీసి రెజర్వ్లో కొట్టాం కదా, అవి నేను కొట్టి దీన్ని బాగా పెట్టాను ఫ్రెండ్స్. అప్పుడే మళ్ళీ ఒక చాలా తగ్గిపోయింది. ఏమైతే ఓకే, మనం ఇప్పుడు ఏ4 చేద్దాం ఫ్రెండ్స్. నిదానంగా ఎత్తేద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ do కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అబ్బా ఇది వచ్చింది మళ్ళీ మొహమే కొట్టేది. ఓకే, దీంట్లో రెండు ఉండి అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మనం చిన్నగా అయిపోయినాయి. ఓకే, బిఎడ్ చూద్దాం. మనం చాలా రోజులు ఫ్రెండ్స్ లైవ్ పెట్టి, అందుకని మళ్ళీ ఈరోజు పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తాం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఇంకా ఈ కౌంట్కి వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ మూడు చెరువులు పట్టలేదు కదా, ఇవి ఎప్పుడు పడతామంటే ఒక 1 రోజులు గ్యాప్ ఉంది. అప్పుడు కల్లా ఈ పంగాస్ తర్వాత గ్రోత్ కానీ 15 కౌంట్కి వస్తే అప్పుడు వాటిని ఆఫ్ లాగేసేసి చిన్నగా మిగతా వాటిని మెల్లగా పైకి 10 కౌంట్ దాకా వండిస్తారంట. చూద్దాం మరి ఏం జరుగుతుందో తర్వాత.
ఎబ్బో కానిపోయింది ఫ్రెండ్స్ మనకి. అలాగే హాయ్ అన్న. ఓకే, మనం చిన్నగా బిఎడ్ చెట్టు తెద్దాం. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎండ రేలండి ఫ్రెండ్స్, ఆగండి. ఇవి చాలా ఇవి ఎక్కువ నరం మీద చూసి కొడతాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఇది పంగాస్ ఇది ఫ్రెండ్స్, కాళ్ళకి పచ్చదనం ఉంది కదా, ఇది ఉంటే హ్యాచరీ వాళ్ళు తీసుకున్నారు అనమాట. ఏమంటారు అంటే పంగాస్ ఉంది మేము తీసుకోం, లేకపోతే రేటు తగ్గి అంటారు. ఎంత ఒక అంటే పర్సంటేజ్, ఇంత పర్సంటేజ్ తగ్గిమంటారు. కానీ వీళ్ళు వింటారు కదా పర్సంటేజ్ కదా వీళ్ళు కలిసి వచ్చేది. అందుకని ఏదో ఒకటి కాస్ట్ ముందు కొట్టేసి మన అటోళ్ళకి రోగాలు తెప్పించేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే అవి చాలా డేంజర్ ఫ్రెండ్స్. వాటిని ఎప్పుడన్నా మనం అవి పంగాస్ గట్టిగా వదిలినప్పుడు వాటిని కొడతారు. అవి కొట్టినప్పుడు అంటే అది తిన్నప్పుడు మనకేం కాదు, కానీ అంత డేంజర్ మందులు మనం కొట్టకూడదు. ఎందుకంటే మనం కూడా తినేసి మనుషులమే కదా వాటిని. అందుకని అవి 30 లీటర్ can పంగాస్ వదలకపోతే అప్పటికప్పుడు కొడతారు ఫ్రెండ్స్ వాటిని. అప్పుడు అది ఎంత అంటే 6,000 8,000 ఇది 30 లీటర్లు అంత పవర్ఫుల్ది. పొద్దున్న నుంచి మధ్యాహ్నం కల్లా క్లోజ్ అయిపోయింది. అంటే అది పంగాస్ మొత్తం పంగాస్ ఒక 70% పోయింది, అప్పుడు తీసుకుంటారు వాళ్ళు. అందుకనే ముందు ముందు నుంచే కానీ పంగాస్ ఉండకపోతే ఇంత ఉండదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మనం ఎస్కే రాజు ఎస్కే thanks అన్న ఆయన. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం చిన్నగా A4 check try చేద్దాం. కరెంట్ హోగయా. ఓకే, మీకు టైగర్లో అదే టైగర్ ఇష్టమా లేకపోతే మనం వనం ఇష్టమా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి చూద్దాం. చాలామంది టైగర్కి అంటారు, ఎందుకంటే టైగర్ రేటు ఎక్కువ కాబట్టి. ఇది కేజీ వచ్చేలేకి కౌంట్ అంటే ఇప్పుడు ఇది కేజీ 200 లేకపోతే 300 ఇట్లా ఉండుద్ది ఫ్రెండ్స్ 100 కౌంట్ నుంచి. కానీ ఇది మాత్రం డైరెక్ట్గా 600, 610 రూపాయలు, 680 రూపాయలు అట్లా ఉంది. మరి ఇప్పుడు తెలియాలి ముందు ముందు ఎంత రేటు తగ్గిద్దో పెరిగిద్దో. చిన్నగా అయిపోయి చేద్దాం కొంచెం. అరే అరే ఓకే, బిఎట్లో కొంచెం ఉంది కదా, దానికి బీ ఛానల్ ఉంది కదా కొద్దిగా. ఇదిగో ఫ్రెండ్స్ ఎర్ర ఇల్లు, నేను చాలా చాలా సార్లు ఎర్రలు ఏం పెట్టాను. ఎర్ర కాళ్ళు, ఆహా అబ్బా చూసేదారా రక్తం అసలు మామూలుగా నరం చూసి కూడా తినుకుంటాయి. సాయిరామ్ ఏంది ఇది. అందుకే నేను నీటిలో తిన్నప్పుడల్లా ఈ ముక్కులు తగ్గుచ్చేస్తాయి, మామూలు కాదు. వీటిని కొరికి తినేయాలి పచ్చి. పచ్చి అంటే గుర్తొచ్చింది. ఇదిగోండి అది చెప్తాను అండి.
ఆహా కోపంగా ఉందా, ముక్కలు కొట్టాలి, కొట్టాలి. పోయింది సాంక నాకు వెళ్ళి అటు వెళ్ళి. ఓకే అని చెప్తే అబ్బా ఫ్రెండ్స్ ఎక్కువ ఉంది కుట్టేసింది. ఓకే మొన్న చెరువులు పడతాకు వచ్చాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒక అన్న ఏం చేశాడంటే బాగా ఉంది. ఒక అన్న ఏం చేశాడంటే పచ్చి రొయ్యలు రొయ్య ఎట్లా ఉంది కదా ఫ్రెండ్స్, వాటిని అంటే వాటిని తలకాడ తోకాడ ఇట్లా రెండు చేతులు పట్టుకున్నాడు అనమాట. ఎట్లా అంటే ఐదు పట్టుకున్నాడు, పట్టుకొని ఆ పాపం తినేసాడు. చేపలు కూడా తింటాడంట, కానీ అది బలం అంటే ఫ్రెండ్స్ నాకు కూడా తెలియదు. ఓకే మనం బ్రదర్ ఎక్కడ నుండి లేవు, మనం వేటపాలెం నుండి అన్నా. నొప్పి పుట్టేస్తుందబ్బా. ఓకే చిన్నగా అది మెత్తుదాం. అవి గుచ్చుకుంటే అవి చెప్తాను మర్చిపోయాను ఫ్రెండ్స్. మనం మందులు కొట్టినప్పుడు దిగినప్పుడు నరం కొట్టేసింది, దేవుడు పడుతుంది ఫ్రెండ్స్. ఇది చెరువు అంటే మందు కొడతాకి చెరువులో దిగుతాం ఫ్రెండ్స్. అప్పుడు ఏం చేస్తాయి అంటే అవి అన్ని నేలకే అంటే చెప్తాను అనుకుంటున్నాను, ఊరే పట్టుకుని చెప్తాను. తగ్గేసింది కాకుంటే నువ్వు ఉండు, నువ్వు ఉండు అదే. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఉంది కదా, నేల మీద ఏం చేస్తాయి అంటే ఇట్లా పనుకుంటాయి, ఇట్లా పనుకుంటాయి, ఈ ముక్కు ఎత్తి పనుకుంటాయి. మనం ఇట్లా ఇట్లా కాలు వేసుకుంటూ వస్తామా, కసుక్కని దిగుతాయి. ఇంత లోతు దిగిపోతాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇంత లోతున అల్లాడతాం, మామూలుగా ఉండదు ఈ పని. అందుకని రొయ్యలకి ముక్కులు ఉండకపోతే నాకు మొదటి నుంచి ఈ ముక్కులు కానీ ఎక్కడున్నా కానీ ముందు ముక్కులు కొట్టేస్తా, తర్వాత గుచ్చుకోని ఉంటాయని. ఓకే చెరువు మధ్య మధ్యలో కామెంట్లు చదువు. ఓకే అన్న చెప్పనా, అంటే కొంచెం చెప్పాలి కదా అందుకని. మామూలుగా అది దిగిపోతాయి, ఎంత దిగిపోతుంది. ఓకే అన్న ఇంకేమన్నా అడుగుతావా? ఓకే మనం ఇప్పుడు చిన్నగా బీచ్ నుంచి చూద్దాం. చెప్పాను కదా అన్న, మనం వేటపాలెం నుంచి లైవ్ పెడతాం. వేటపాలెం దగ్గర పందిరిపల్లి ఉంది కదా, పందిళ్ళపల్లి. అక్కడి నుంచి మనం ఎగ్జాక్ట్గా ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి. కానీ దీనికి ఊరేం లేదు, ఓన్లీ చెరువులనే అంటారు. ఇంకా ఆ ప్రాంతం నుంచి మనం లైవ్ పెడుతున్నాం. అదే కన్నా లైవ్ ఇక్కడి నుంచే చెప్పాను కదా, వేటపాలెం దాటిన తర్వాత పందిళ్ళపల్లి దగ్గర ఒక ఏంటంటే ఒక 8 కిలోమీటర్లు అట్లా దూరంలో పందిరిపల్లి ఉంటుంది, పందిళ్ళపల్లి. అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్ తర్వాత అంటే పందిరిపల్లి కాడ నుంచి అదొక ఊరు, అదొక సిటీ, ఒక చిన్న సిటీ అనమాట. ఇంకా అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు దాటిన తర్వాత ఈ చెరువులు వస్తాయి. ఇంకా అక్కడి నుంచి పెడుతున్నాను. ఓకే తమ్ముడు, ఓకే thanks అన్న. చూసే కానీ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళన్నా, ఇంకొక 10 మందికి దగ్గర రీచ్ అయ్యింది కదా మన అక్క కల్చర్ గురించి.
Thanks అన్న, లైక్ చేసిన ఫస్ట్ లైక్ నీదేనా, thank you so much. నువ్వు లైక్ కొట్టడం వల్ల ఇంకొక 10 మందికి రీచ్ అయిద్దన్న మన లైవ్. అప్పుడు ఎక్కువ మందికి తెలుసుకుంటారు ఫ్రాన్స్ రేట్ అంత అని అంత. అన్నా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఓకే, అటు మీ దగ్గర ఫ్రాన్స్ రేట్ ఎంత ఉంటుంది అన్న? టైగర్ కానీ వనమే కానీ. ఒక్క నిమిషం ఆగు, చెప్తాను. డిస్టిక్ వచ్చి ఆంధ్రప్రదేశ్. అటు కేజీ రొయ్యలు ఎంత వస్తాయి అన్న? అంటే ఇప్పుడు టైగర్ కానీ వనమే కానీ, అంటే సపోజ్ ఎగ్జాంపుల్గా మీ తెలిసి. ఒక్క నిమిషం. బిసికి తినేసిన కిందకి వెళ్ళమ్మా తల్లి. ఓకే ఫ్రెండ్స్, ఎంత అన్నా మీ సాయ? అంటే కేజీ రొయ్యలు ఎంత పడతాం, ఏమాత్రం ఉంటాయి కేజీ కానీ, అదే కేజీ దాటి టైగర్ కానీ వనమే కానీ. నేను చెప్పనా అన్న? అంటే ఇప్పుడు మన దగ్గర వచ్చేలేకి కౌంట్కి ఇప్పుడు 20 కౌంట్కి వచ్చేలేకి 600 కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు మా ఈ ఓనర్ ఉన్నాడు కదా, చెరువుల ఓనర్, ఈయనకి సంబంధించి సూపర్వైజర్ ఉన్నాడు కదా, ఆ సూపర్వైజర్ బంధువులు అమెరికాలో ఉంటున్నారు. కానీ ఇక్కడ 20 కౌంట్ 600 అయితే అక్కడ 2000 రూపాయలు అండి ఫ్రెండ్స్. 2000 రూపీస్ అమెరికాలో. ఇది ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్ అయ్యేది. ఇక్కడ 600, 650 అట్లా ఇచ్చి, 600 ఇచ్చి అక్కడికి వచ్చేలేకి 2000 రూపాయలు, 2400 అట్లా ఉందంట. చూసారు ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు కూడా కూరగాయలు కొనుక్కున్నప్పుడు ఎప్పుడు చిన్న చిన్న రైతులు దగ్గర కొనండి. ఒకేసారి మార్కెట్లో కొన్ని రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి కదా, అందుకనమాట. ఓకే, మనం ఇప్పుడు చిన్నగా B6 ఎత్తుదాం. ఇంకా 3 చెరువులు ఉండేవి, అవి కూడా ఒకటి వచ్చేలేకి 20 కౌంట్లో ఉంది, మిగతా అవి వచ్చేలేకి 17 కౌంటు, 19 కౌంట్ ఉండి అవి కూడా వచ్చేస్తాయి అండి ఒక 10 రోజుల్లో. కానీ మొన్న లైవ్ పెట్టాను, మీలో చాలామంది చూడలేదు. ఈసారి ఖచ్చితంగా లైవ్ పెడతాను ఫుల్గా, నేను చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ ఓకేనా? చెప్తాను. కౌంట్ను బట్టి టైగర్ రేటు ఉంటాయి. అవునన్నా తమ్ముడు, మొన్న మీరు 250 నుంచి 300 మీ దగ్గర ఎలా ఉంటాయి? 250, 220 అన్న ఇక్కడ 100 కౌంటు. తర్వాత 30 100 కౌంటు 220 కదన్నా. దాన్ని బట్టి ఒక 10 10 లేకపోతే 20 పెంచుకుంటూ వెళ్తాడు కౌంట్ బట్టి. అంటే ఇప్పుడు 200 కౌంట్, అదే 100 కౌంట్ వచ్చేలేకి 220 వచ్చిందన్న. అక్కడ నుంచి 220 నుంచి ఒక 20 10 పెంచుకుంటారు. అంటే హ్యాచరీని బట్టి ఉండేది అన్న. హ్యాచరీలు ఒకవేళ మంచి పెద్ద పెద్ద హ్యాచరీలు అనుకో, వాళ్ళకి లాభం బాగా వచ్చి ఉంటే వాళ్ళు ఇస్తారు, ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా కల్పిస్తారు. అదే చిన్న చిన్న హ్యాచరీలు ఉన్నాయి అనుకోండి, అదే ఇది ఐస్ బండి ఉంటుంది కదా అన్న, ఇప్పుడు తీసుకెళ్ళి అవి అయితే తక్కువ, ఓన్లీ వాళ్ళు ఎంతనే పెట్టుకుంటారు, కొంచెం పెంచుకోరు ఇంకా వాళ్ళు. ఈ అంటే ఇప్పుడు టైగర్ ఉందనుకోన్న, టైగర్ అయితే ఓకే అన్న అది నెట్వర్క్ అప్ అండ్ డౌన్ వస్తుందన్న, తెలియదు మరి చూడాలి. ఓకే ఇప్పుడు చెప్పు, ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేమైనా చెప్తామన్నా? సరే, ఇప్పుడు మీకు కరెంట్ బిల్ ఎంత వస్తుంది అన్న సుమారు ఎగ్జాంపుల్గా? చెప్పు. మీకు కరెంట్ బిల్ ఎంత వస్తుంది అన్న ఇప్పుడు ఎగ్జాంపుల్గా, అంటే ఎంత చెప్పు, నేను దాన్ని బట్టి ఇక్కడ కరెంట్ బిల్ నేను చెప్తాను. చెప్పు చెప్పు వాయిస్ చెప్పాను కదా. ఓకే, మీకు కరెంట్ బిల్ ఎంత వస్తుందో చెప్తే నేను దాన్ని బట్టి ఇక్కడున్న కరెంట్ బిల్ నేను చెప్తాను ఎంత వస్తుందో. ఓకేనా? తొందరగా కామెంట్ చేయండి, అప్పుడు నేను చెప్తాను. అప్పుడు మీరు అది మనకి ఎన్ని నెలలు కట్టుకోవచ్చు అని మీరు అంటారు. తొందరగా చెప్పండి అన్న, నేను చెప్తాను. అంతలోకి నేను తీస్తాను, ఫోటో తీస్తాను, మీరు చెప్పండి. ప్రూఫ్ కూడా ఉంది, దానికి సంబంధించిన ప్రూఫ్. ఇక్కడ కరెంట్ బిల్ ఎంత వచ్చిందో ప్రూఫ్ ఉంది, వీడియో కూడా ఉంది. అదే టాప్ ఇక్కడికి వచ్చిందన్నమాట. నేను చూసిన చెరువుల కల్లా టాప్ కరెంటు బిల్ అదే. మీరు చెప్తే నేను దాన్ని బట్టి నేను చెప్తాను ఇదంతా. చెప్పనా? గోపాలరాజు దంగుటూరి. చెప్పనా నువ్వు చెప్పనా? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా కరెంటు బిల్ ఎంత వస్తుంది? సరే, మీరు చూసిన వారు ఎవరైనా కానీ కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి ఇక్కడ కరెంటు బిల్ ఎంత చెప్తాను. మనం చిక్కలు ఎత్తుకుంటూ వచ్చేస్తాం. అలాగే మీ యొక్క సమాధానాలకు నేను జవాబులు ఇస్తూ ఉంటాను. మీరు చెప్పుకొని చెప్పండి, అంతలోకి నేను అంతలోకి చిక్కలు ఎత్తి చూపిస్తూ ఉంటాను.
మీరు దేని గురించి అడిగినా కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? దేని గురించి మీకు ఇక్కడ కవులు ఎంత అయినా అసలు మీరు ఏమని అడగండి, నేను చెప్పేస్తాను. మీరు కామెంట్ చేసి మీకు ఆన్సర్ వచ్చినట్టయితేనే అప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. రాకపోతే ఇంకా I'm very sorry. నేను ఇస్తాను ప్రతిదానికి, చెప్పండి ఫ్రెండ్స్. కరెంట్ వచ్చేసింది ఇప్పుడు. ఓకే, చెప్పనా? ఇప్పుడు కరెంటు బిల్లు మీరు చెప్తే కదా నేను చెప్తాను ఇక్కడ ఎంత అని. కరెంటు బిల్లు మీరు చెప్పండి, నేను చెప్పేస్తాను ఆన్సర్. ఓకే, మనం చిన్నగా చెరువులు ఎత్తేసాం కాబట్టి ఇప్పుడు A1 ఎత్తేసి తర్వాత B3 ఎత్తేద్దాం. కానీ మీరు జల్దీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు కామెంట్ చేయండి. మీరు కరెంటు బిల్లు నేను అడిగాను కదా, ప్లీజ్ ఒకసారి మీ కరెంటు బిల్లు కామెంట్ చేయండి. అప్పుడు ఇక్కడ ఎంతో నేను చెప్తాను జల్దీ. అన్న వెళ్ళిపోయినట్టున్నాడు. I'm very sorry అన్న, నెట్వర్క్ సరిగ్గా లేదు కాబట్టి నేను సమాధానం లేకపోయాను. బట్ నువ్వు ఉంటే చాలా క్వశ్చన్లు అడిగాడు, నేను జల్దీ జల్దీ సమాధానం ఇచ్చేవాడిని. గోపాలరాజు దంగుటూరి. ఇవన్నీ మొన్న వేసేసినాయి, ఎగరేసేసినాయి, పక్కి పక్కు పక్కులు ఇవన్నీ. ఓకేనా? బో ఏంది వెనకాల కొంచెం ఏం బ్యాక్ సైడ్ వైట్గా అవుతుంది. ఓకే ఓకే, ఏమైనా అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను, ఆన్సర్ జవాబు ఇస్తాను. నేను చిన్నగా ఇది ఎత్తేస్తాను. అంతకి మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, చెప్పండి. ఓకే, ఇది కూడా పులుపు, అందుకని సేమ్ ఎత్తేద్దాం. కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించి ప్రతి కామెంట్ చదువుతాను, అలాగే జవాబు కూడా ఇస్తాను. మీరు కామెంట్ చేయడం లేటు, మిగతాదంతా Thank you support. మనం ఇప్పుడు 73 సబ్స్క్రైబర్స్ రావడానికి మీరే ఫ్రెండ్స్ కారణం. Thank you for watching. అలాగే మీరే మన ఛానల్ కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం ఇలాంటి మంచి మంచి అక్వాకల్చర్ ఇంట్రెస్టింగ్ గురించి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఓకే, మనం ఉన్న 11 చెరువులు కూడా ఫుల్గా నీళ్ళతో ఉండి నిండి ఉండి. అలాగే కానీ మనకు ఒకే బాధ ఫ్రెండ్స్, ఎందుకంటే చెరువులు ఫుల్గా క్లీన్ చేసేటప్పుడు బాధగా ఉండేది. ఎందుకంటే మనం ఇన్ని రోజులు నెలలు నెలలు మేత వేసి పడుతుంటే అదొక ఫీలింగ్ ఉండిద్ది. అందుకనే ఏదో చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఓకే, మనం దాన్ని లాస్ట్లో మాట్లాడతాను. ఇంకేమైనా క్వశ్చన్ ఉన్నాయా అన్న? ఇంకేమైనా ఉన్నాయన్నా అడగాల్సిన క్వశ్చన్లు? బట్ నేను జవాబిస్తాను. ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన చిట్టాలు ఎత్తుకుంటూ వెళ్తాం. అంతలోకి మీరు కామెంట్ చేస్తే మీరు దాన్ని బట్టి సరే. నేను ఇంత సోపు అడిగాను ఫ్రెండ్స్, చాలామంది అడిగాను చూసిన వారిని కరెంటు బిల్ ఎంత అని కామెంట్ చేయండి ప్లీజ్. అప్పుడు నేను ఇక్కడ ఎంత కరెంటు బిల్లు కామెంట్ చేస్తాను, మీకు వచ్చేది ఎంత అని. ఈ మేత లేదు, దీన్ని దింపేద్దాం. ఓకేనా? ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కరెంటు బిల్ ఎంత కామెంట్ చేస్తే నేను ఇంత చాలా చూపించాడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్కళ్ళని కామెంట్ చేయండి, దాని గురించి నేను చాలా చాలా చెప్తాను. అలా కరెంటు బిల్ ఎందుకు వస్తుందా అని, అలాగే ఎంత కరెంటు బిల్ వస్తుంది, ఎలా కడతారు, అలాగే చాలా చెప్తాను. ఒక్కసారి కామెంట్ చేస్తే మీరు, నేను చెప్పకూడదు.